ప్రభుత్వ విప్గా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియమితులైన సందర్భంగా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన అనతి కాలంలో తమ ఊరి బిడ్డ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్గా నియమించడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలు అందడంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి, జిల్లా ఫిషరీస్ చైర్మన్ సిరికొండ రవీందర్, నాయకులు ఎర్రం గంగ నరసయ్య, పల్లి గంగాధర్, మారంపల్లి రాజ్ కుమార్, పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిళ్ల వెంకటేశం, గంధం మనోజ్, ధర్నా మల్లేశం, మడిశెట్టి అభిలాష్, నందియాడపు లక్ష్మీ నరసయ్య, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
రుద్రంగి గ్రామానికి చెందిన పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మొన్న ఎన్నికైన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ విప్గా నియమించినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో రుద్రంగి గ్రామానికి చాలా మంచి రోజులుగా భావిస్తూ ఏ కార్యక్రమమైనా సుదీర్ఘంగా చేసుకోవడం కోసం మనకు మంచి సౌకర్యాన్ని కల్పిస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో వేములవాడ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చడం కోసం మనకు మంచి అవకాశం కాబట్టి ఈ దీనికి తోడుగా ప్రజలందరి సహకారంతో రానున్న రోజుల్లో అగ్రగామిగా నిలిచేయడానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి పెద్దలు ఆదిశన గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సీనన్న గారికి ఈ రోజు ప్రభుత్వ విప్గా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మన రుద్రంగి సీనన్న, మన రుద్రంగి బిడ్డ అని చెప్పి సీనన్న గారికి మన వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తనకు ఓటేసి కారణంగా ఈ రోజు ఇదే మనకు ప్రభుత్వ విప్గా ఇచ్చినందుకు ఇచ్చారని చెప్పాలని సంతోషపడదాం. అదే కాకుండా రానున్న రోజుల్లో సీనన్న కూడా మనకు అందరికీ ఎటువంటి ఏదైనా కానీ ఏదైనా మన డెవలప్మెంట్ కొరకు ఏదైనా కానీ తన వంతు సాయం చేస్తాడని చెప్పనంటూ కోరుతూ ఇది ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ గౌరవిస్తున్నాం.